ఇప్పుడు మీ పేరు ఎందుకు ఇంకా ఇంకా వెనకబాటులో ఉన్నది?
TDP జనసేన ప్రభావం ఎక్కువ ఉండే ప్రాంతాలు కాబట్టి స్పెషల్గా ఒక కసరత్తు అనేది జరుగుతుంది. ఆ నాయకుడిని మనం మిస్ అవ్వకూడదు అనేది ప్రజల్లో గట్టిగా వెళ్ళాలి.
Andhra Pradesh లో ఎన్నికల వేళ, ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా సాగుతున్న పరిస్థితి కొనసాగుతుంది. ప్రస్తుతం మనం Amalapuram ఎంపీ చింతా అనురాధ ఆమె వద్ద ఉన్నాం. ఆమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, అన్ని నియోజకవర్గాలు దాదాపు అంటే రాష్ట్రంలో పార్లమెంట్ నియోజకవర్గాలు ప్రకటించిన పరిస్థితి కొంతవరకు Amalapuram ప్రకటించకపోవడానికి కారణం ఏంటంటే,
మీరే చెప్తున్నారు Amalapuram అనేది ఎంత క్రూషియల్ అనేది. Amalapuram లో గెలిచే క్యాండిడేట్ వల్ల మన గవర్నమెంట్ వస్తుంది అనేది ఒక గట్టి నమ్మకం. అలానే కాకుండా ప్రతి చోట కూడా క్యాండిడేట్స్ పరంగా కసరత్తులు అనేవి జరుగుతున్నాయి. అంటే ఎవరు మనకి ఆపోజిట్ వచ్చే వాళ్ళకి, ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే TDP జనసేన ప్రభావం ఎక్కువ ఉండే ప్రాంతాలు కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ స్పెషల్గా ఒక కసరత్తు అనేది జరుగుతుంది. కొన్ని కొన్ని ప్రకటించారు, త్వరలో అన్నీ కూడా ప్రకటిస్తారని ఆలోచిస్తున్నాము.
ఎన్నికల వేళ, ఎన్నికలు సమీపిస్తున్న వేళ తెలుగుదేశం జనసేన రెండు కూడా పొత్తు మీద వెళ్తున్నాయి. అవసరమైతే బీజేపీ కూడా కలుస్తాయి అన్న ప్రచారం అయితే సాగుతుంది. అంటే one why not one seventy five అనే నినాదంతో ముఖ్యమంత్రి అయితే ఇప్పటికే అదే స్టాండ్ మీద ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇది సాధ్యమంటారా?
Why not one seventy five అనేది అసాధ్యమని అనలేము, అలా అని దానికి తగ్గ కృషి అనేది మన నుంచి అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టు TDP కానీ జనసేన కానీ కలిసి వచ్చినా వారికి బీజేపీ వాళ్ళు తోడైనా కూడా మా స్ట్రాటజీ మాకుంది. ముఖ్యంగా ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవిలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆహర్నిశలు కూడా ఆయన ప్రతి సామాజిక వర్గాన్ని అలాగే ప్రతి కుటుంబానికి టార్గెట్గా చేసుకుని ప్రతి లబ్ధి కూడా ఆ కుటుంబానికి చెందేలాగే చేస్తున్నప్పుడు ఈరోజు మేము గెలుస్తామా లేదన్న క్వశ్చన్ రాకూడదు. అది ఈరోజు ప్రజలు ఆలోచించాలి. ఎందుకంటే మనకి ఇటువంటి నాయకుడు వచ్చాడు, ఇంత చేస్తున్నాడు అని అన్నప్పుడు ఆ నాయకుడిని మనం మిస్ అవ్వకూడదు అనేది ప్రజల్లో గట్టిగా వెళ్ళాలి. ఎందుకంటే ప్రజలకి ఈరోజు ఏదైతే లబ్ధి పొందుతుందో దగ్గర దగ్గర సుమారు ప్రతి ఇల్లు కూడా ఒక నాలుగు నుంచి ఆరు లక్షలు, కొంతమంది పది పది లక్షలు కూడా ఉన్నట్టు ఉన్నట్టు దాఖలాలు ఉన్నాయి. అలాంటప్పుడు వేరే వేరే పార్టీ వాళ్ళకి వాళ్ళు ఆస్కారం ఇస్తే గెలవటానికి ఈరోజు ఈ లబ్ధి అనేది మనం ఏదైతే పొందుతున్నామో అది మనం అనేది మనం నష్టపోతున్నాం. కాబట్టి ప్రజలు కూడా ఈ మధ్యన అవేర్నెస్ పెరిగింది. పొలిటికల్గా అవనివ్వండి, లేకపోతే ఇంకే విధంగా అవనివ్వండి, ఎవరైతే మనకి పని చేస్తున్నారనేది ఒకటి వాళ్ళు గుర్తించగలిగి మనం ఇదే ప్రభుత్వాన్ని నమ్ముకున్నాము, ఈ ప్రభుత్వం మళ్ళీ మనకు వస్తే మళ్ళీ మనకి లబ్ధి చెంద చెందుతుంది అని గట్టిగా నమ్మి వారు ఎన్నుకోవాలి. కానీ ఎవరు నించున్నారో ఎవరు వచ్చారన్నది కదా, వాళ్ళు చూడాల్సింది ఉట్టి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
మేము Amalapuram నుంచి వస్తూ చూసాం. అంటే మీ నియోజకవర్గంలో ప్రధానంగా Amalapuram నియోజకవర్గంలో కూడా రోడ్ల అభివృద్ధి కానీ, ఓహెచ్ఆర్ అంటే ఓవర్ హెడ్ ట్యాంకులు కానీ మీ హయాంలో బాగా జరిగిన పరిస్థితి ఉంది. అయితే నేటికి కూడా Amalapuram టికెట్ కేటాయించకపోవడం, అలాగే ఎక్కడో చింతలపూడి నుంచి ఎలిజ్ ఎలిజా పేరు కనిపించడం, దీన్ని ఎలా చూడొచ్చు? అంటే మీరున్నారు కదా లోకల్గా, అసలు దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఒక సీటు కోసం పలు పలు క్యాండిడేట్స్ గురించి ఆలోచించడంలో తప్పేం లేదండి. అలా అనుకుంటే ఇదివరకు గొల్లపల్లి సూర్యరావు గారు కొనుక్కు ఆయన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఎలిజా గారి పేరు కూడా రావటం జరిగింది. కానీ అది మనకి ఖచ్చితంగా ఆయన వస్తున్నారన్న దాఖలాలు ఎక్కడా లేవు. కసరత్తులు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఏ క్యాండిడేట్ వల్ల మనకి ఏమి లాభం చెందుతుందనేది పార్టీ ఆలోచిస్తుంది. దాని ప్రకారంగా మనం
అదే నేను అంటున్నానండి, అంటే అభివృద్ధి పరంగా బాగానే ఉన్నప్పుడు మీ పేరు ఎందుకు ఇంకా ఇంకా వెనుకబాటులో ఉన్నది అని అన్న ప్రశ్న నా నుంచి కాదు, ప్రజల నుంచి కూడా అడుగుతున్న పరిస్థితి.
పేరు లేదని నేను అంటలేదండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కన్సల్ట్ చేస్తున్నారు. ఆ విధంగానే ఎందుకంటే వీళ్ళు ఆలోచించే ప్రక్రియ ఎట్లాంటిదో మనకు తెలియదు. ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళు మా కోఆర్డినేటర్లు కానీ లేకపోతే మా సీఎం గారు కానీ కూర్చుని మాట్లాడుకున్నప్పుడు పలానా క్యాండిడేట్ పలానా చోట అభివృద్ధి అనేది ఏ క్యాండిడేట్ అయినా చేయొచ్చు. ఇప్పుడు నేను చేశానని నాకు పలానా చోట ఇవ్వాలని ఒక ఖచ్చితమైన రూల్ లేదు. అలా అని చెప్పేసి అనుకుంటే నాకు నా నియోజకవర్గంలో ఎక్కడైనా ఇవ్వచ్చు. అది Amalapuram అవ్వచ్చు, గన్నవరం అవ్వచ్చు, లేదనుకుంటే రాజోలు కూడా అవ్వచ్చు. కానీ అదేంటంటే ఆలోచించాల్సింది అధిష్టానం.
ఏపీ రాజకీయాల్లోకి Congress పార్టీ అధ్యక్షురాలుగా షర్మిల, అంటే జగనన్న వదిలిన బాణం వచ్చింది, అది ఎవరికి గుచ్చుకునే పరిస్థితి ఉందంటారు?
దాని గురించి అయితే నేను మాట్లాడదలుచుకోలేదండి. కాకపోతే ఆవిడ ఒక చిన్న అంటే ఆవిడ ఆలోచించే విధానం కానీ, Congress వల్ల మన రాష్ట్రం అనేది విభజనకు గురైంది. Congress వల్ల మన రాష్ట్రం ఎంతో నష్టపోయింది. ఇప్పటికీ కూడా మన స్పెషల్ స్టేటస్ కేటగిరీ అనేది మనం తీసుకురాలేకపోయాం. మాట ఇచ్చి అబద్ధం చెప్పి దాటేసిన వాళ్ళ అండ కాస్తున్నటువంటి ఆవిడ ఆలోచించుకోవాలి. వాళ్ళ అన్నయ్య గారికి వేస్తారా బాణం, లేదంటే అది తిరిగి ఆవిడకి తగులుతుంది అనేది ఆవిడ ఆలోచించుకోవాలి.
Amalapuram పార్లమెంటుకి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ప్రధానంగా జీవపట్టు అయినటువంటి రైల్వే లైన్ సాధన విషయంలో కొంత ఇంకా నిర్లక్ష్యంగా ఉందని చాలామంది ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దీనిపై ఏమంటారు?
రైల్వే లైన్ విషయం వస్తేనండి, ఆల్రెడీ మేము యాక్చువల్లీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా దీని పరంగా చాలా కృషి చేస్తున్నాం. ఎందుకంటే ఇదివరకు అంటే నేను చెప్తున్నప్పుడు కొంతమందికి అనిపించవచ్చు ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా ఎవరు ఏం చేయలేదు అని. అది ఫ్యాక్ట్. ఎందుకంటే మన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ TDP వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈ ఈ దిశగా ఏమీ వాళ్ళు ఏమీ చేయలేదు. సో చేయనప్పుడు మేము వచ్చాం, మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు, తీసుకొచ్చారు. పెట్టిన తర్వాత ఈరోజు ఆ ప రైల్వే లైన్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన మేము అందరం కూడా సెంట్రల్ వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఆ రోజు ఆగిపోయిన ప్రాజెక్టు ఈరోజు మనకి అక్కడ వైనతేయ అవనివ్వండి, గౌతమి అవనివ్వండి, లేకపోతే వశిష్ఠ అవనివ్వండి, పిల్లర్స్ అనేవి మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. అంటే ఏంటి, ప్రాజెక్ట్ అనేది నిలుపుదల లేదు, ప్రాజెక్ట్ అనేది సాగుతుంది, ఎక్కడ కూడా ఆగలేదు. మేము ఎన్నికయ్యి వచ్చిన కొత్తలో మాకు ఏంటంటే అది ఆగుతుంది అనేసి చాలామంది వార్తలు చెప్పడం జరిగింది. ఆ ఆ క్రమేణా సీఎం గారిని మేము కన్సల్ట్ చేసి, సార్ మాకు ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్, మాకు ఇది ఎవరు తీసుకొచ్చినా కూడా బాయ్య గారు వేశారు, కానీ మనకి ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఇది అని చెప్పినప్పుడు ఆయన చాలా సీరియస్గా తీసుకుని దీని పరంగా ఇప్పుడైతే పిల్లర్స్ అనేవి కంప్లీట్ అవుతున్నాయండి. అలాగే ఇప్పుడు ఏం చేశారు, మనకి ల్యాండ్ ఎక్విజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్ అనేది మనం ఇవ్వలేకపోతున్నందున మనం ఏం చేసామంటే సెంట్రల్ గవర్నమెంట్కి దాని బదులు ల్యాండ్ ఎక్విజిషన్ ఏదైతే ఉందో అది మేము స్టేట్ గవర్నమెంట్ టేకప్ చేస్తున్నాము. అది మేము చేసిన తర్వాత మీరు ప్రాజెక్ట్ మూవ్ మూవ్ చేయొచ్చు అనేది ఆయన ఇచ్చినటువంటి సిగ్నల్. అయితే ఇప్పుడు ఆ క్రమంలోనే ఇప్పుడు ఎక్కడైతే ఫస్ట్ పిల్లర్స్ రే అయినాయో గౌతమి నది మీద, అక్కడి నుంచి మనకి ట్రాక్స్కి టెండర్ పిలిచారండి. సో ప్రాజెక్ట్ అనేది నడుస్తుంది. ప్రజల్లో ఏంటంటే కొంతమంది అపోహని, అబద్ధాన్ని తీసుకువెళుతున్నారు. అది మాత్రం దయించి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాజెక్ట్ అనేది ఆగలేదు, మేబీ స్లో ప్రాసెస్లో నడుస్తుంది, కానీ మనకి ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవ్వడం సాధ్యం.
అంటే రాష్ట్ర ప్రభుత్వ వాటా సక్రమంగా ఇచ్చింది అనుకోవచ్చండి?
రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వకుండానే వాళ్ళ తర వాళ్ళ తరఫున మనం చేయాల్సింది ఏముంది అది మనం చేస్తున్నాం. ల్యాండ్ ఎక్విజిషన్ అనేది మనం చేసి వాళ్ళకి ఇస్తున్నాం.
తీర ప్రాంతం ఎక్కువ మీ నియోజకవర్గంలో ఉంది. అంటే దీనికి సంబంధించి ఇప్పటికే కూడా సముద్ర కోత తీవ్రంగా ఉన్న పరిస్థితి ఉందని ప్రజలు, తీర ప్రాంత ప్రజలు ఆరోపిస్తున్న, అంటే బాధపడుతున్న పరిస్థితి ఉంది. దీనిపై ఎటువంటి చర్యలు ఉన్నాయి?
మీరు ఆల్రెడీ చూసారండి, లాస్ట్ టైం యాక్చువల్లీ మనకి దురదృష్టం కొద్దీ మూడు సార్లు వరదలు మనం ఫేస్ చేసాం. సో అప్పుడు సీఎం గారు చాలా సీరియస్గా తీసుకునే విషయం కూడా కొత్తలంక గ్రామం దగ్గర కానీ, మన ముమ్మిడివరం దగ్గర కానీ అన్ని చోట్ల కూడా ఈ రివిట్మెంట్కి వాళ్ళు సీఎం గారు కొంత ఫండ్ అనేది మనకి ప్రకటించి రివిట్మెంట్ స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది.
నదీ కోతకు సంబంధించి
నదీ కొత్తకు సంబంధించి అండి. అలాగే మిగతా ప్రాంతాలు కూడా ఇప్పుడు గోడల రేవు తీసుకుంటాం. గోడల రేవు తీసుకుంటే అక్కడ వాళ్ళు ఓఎన్జీసీ ప్లాంట్ వారు ఆ బాధ్యతను తీసుకున్నారు. వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ కొంచెం రివిట్మెంట్స్ కట్టడం స్టార్ట్ చేశారు. Maybe it will take time to complete అనమాట అండి. సో అలాగే మిగతా చోట్ల కూడా, ఎందుకంటే మేము సెంట్రల్ గవర్నమెంట్తో ఇది డిస్కస్ చేసినప్పుడు కూడా ఇది కంప్లీట్గా స్టేట్ స్టేట్ సబ్జెక్ట్ అని చెప్పడం జరిగింది. సో స్టేట్ దగ్గర మీకు ఆల్రెడీ తెలిసిందే, మనం చేస్తున్నటువంటి ఈ పథకాలు లేకపోతే డెవలప్మెంట్ పరంగా వెళ్తున్నాం ప్రస్తుతం ఉన్న ఫైవ్ ఇయర్స్లో. సో మేబీ నెక్స్ట్ మనం మన టర్మ్లో మనం ఇది కూడా కంప్లీట్ చేసుకుంటామని ఆశిస్తున్నానండి.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఇక్కడ కోనసీమ జిల్లాకు, అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చినా మీరు ప్రత్యేకంగా డైరీ మిల్క్ చాక్లెట్స్ పట్టుకుని వెళ్ళేస్తుంటారు. ఏంటి ఆయన ఇష్టంగా తింటారనా లేదా అంటే దాని వెనక ఏంటి అసలు?
ఆయన ఇష్టంగా తింటారండి, ఆయనకి చాక్లెట్స్ అంటే ఇష్టం, అందుకని చెప్పేసి నేను ఇస్తాను. ఎందుకంటే బొకేలు ఇస్తే తీసుకుని పడేస్తారు, ఆయనకి ఇష్టమైంది చాక్లెట్, చిన్న చాక్లెట్ అయినా సరే తింటారు కదా అనేసి ఇస్తాను అనమాట.
చివరిగా మేడం, రాబోయే ఎన్నికల్లో అంటే మీరు ఎంపీగా పోటీ చేయదలుచుకున్నారా లేదంటే శాసనసభ్యురాలుగా ప్రయత్నం చేస్తున్నారా?
అది అది అధిష్టానం నిర్ణయిస్తుందండి, అది మన చేతుల్లో లేనిది.
ఏ నియోజకవర్గం?
చెప్పడం వరకు మనం చెప్తాము, ఆ తర్వాత ఆయన ఏం చెప్తే అది శిరోధార్యం.
Thank you madam.
Thank you.
ఇది పరిస్థితి. రాష్ట్రంలో YS Jagan రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఏమైనా సరే one why not one seventy five అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తాయని Amalapuram ఎంపీ చింతా అనురాధ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.